ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ గత ఎలక్షన్లో రాచమల్ల శివప్రసాద్ మాజీ ఎమ్మెల్యే గారి దెబ్బకు ప్రొద్దుటూరులో ఉన్న ప్రజలు, ఓటర్స్ భయభ్రాంతులు గురి చేసి ఓటర్లు కూడా రాని ఇచ్చే పరిస్థితి లేని సమయంలో నంద్యాల వరదరాజులరెడ్డికి టికెట్ రావడము, ప్రొద్దుటూరులో ప్రజలందరూ నంద్యాల వరదరాజులరెడ్డికి అయితే న్యాయం జరుగుతుందనేది ఉద్దేశంతో ప్రజలందరూ ఆయనకు పట్టణం కట్టడం జరిగింది. అదే సమయంలో ప్రొద్దుటూరులో ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి తనకు సీటు టికెట్ రాలేదనే ఉద్దేశంతో కోపతాపాలతో ప్రొద్దుటూరులో ఉన్న తన అనుచరులు అందరికీ తన ఇంటి దగ్గరకు పిలిపించి నంద్యాల వరదరారెడ్డిని తెలుగుదేశం పార్టీని ఓడియాలనేది ఆయన యొక్క ఉద్దేశము చెప్పడం కూడా జరిగింది. ఆ జరిగిన విషయం మా అందరికి ప్రజలందరికీ తెలుసు. ఇటువంటి కుళ్ళు కుళ్ళు కృతంతాలు చేసిన వ్యక్తి ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి, మీరు నేను చెప్పిన దానికి కట్టుబడి ఉంటారా లేదా? కమలాపురం అయితేమి, ప్రొద్దుటూరు నియోజకవర్గం అయితే, అదేవిధంగా బద్వేలు నియోజకవర్గంలో కూడా మీరు ఓటమి చెందాలా, తెలుగుదేశం నాశనం చేయాలని కంకణం కట్టుకున్నారు మీరు. అయినా కూడా ప్రజలు నిజమైన కార్యకర్తలు రక్తం తెగించి, ప్రాణానికి తెగించి మేము నంద్యాల వరదరారెడ్డిని ఇరవై మూడు వేల ఓట్లతో గెలిపించుకున్నాం. కానీ మీరు ఓటమి చెందాలనేదే మీకు భావనతో మీరు పనిచేశారు తప్ప గెలుపు కోసం కాలే. నేను ఈ రోజు మీ ప్రెస్ మీట్ లో చెప్పడం ఏమంటే, రేపు నిన్న జరిగిన రెండు రోజుల కిందట మినీ మహానాడు జరిగింది ప్రొద్దుటూరులో. పదివేల మంది కార్యకర్తలతో ఆ యొక్క సభ విజయవంతం జరిగింది. ఆ సభలో కార్యకర్తలు మేమందరం కలిసి ఇరవై తొమ్మిదవ తేదీ జరుగు కడపలో మహానాడు పెద్ద సభకు ప్రొద్దుటూరు ఒక నియోజకవర్గం నుంచే మేము కార్యకర్తలము, మా భార్య పిల్లలు పిల్లలు అందరం కలిసి ఇరవై మూడు వేల మంది పోవాలనేది కృత నిశ్చయం చేసుకున్నాం. మీరు ఏమండి ఉక్కు ప్రవీణ్ గారు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పార్టీ అధికారంలో వచ్చినాక వన్ ఇయర్ కావస్తుంది. ఇక్కడ మాజీ శాసనసభ్యుడు ప్రభుత్వం మీద అయితేమి, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే పైన కానీ అవాకులు చెవాకులు పార్టీని నీచాది నీచంగా మాట్లాడుతా అంటే ఏ రోజైనా మీరు ఖండించినారా ప్రెస్ మీట్ పెట్టి? అవన్నీ చేయకపోగా ఈ రోజు మహానాడులో మీరు ఆ ట్రాఫిక్ కంట్రోల్ చేసడానికి సభ్యత్వం పొందినారు. మీకు ఏం హక్కు ఉందని మీరు తీసుకున్నారు? నేను నాకు తెలిసిన విషయంలో పార్టీ తెలుగుదేశం పార్టీకి కొంత అవగాహన లేకనో మరి ఆయన గురించి తెలియకనో పొరపాటుతో ఇచ్చారే తప్పగా పదవి మనసు పూర్తిగా ఇచ్చినట్టు నాకు కనపడలేదు. ఈ రోజు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కార్యకర్తలంతా మనోభావాలు దెబ్బతింటున్నాయి, బాధపడుతున్నాము. మా యొక్క కార్యకర్తల యొక్క ఉద్దేశం ఏమంటే నిజాయితీ పరులైన వారికే పదవులు ఇస్తే బాగుంటుంది అనేది మా కోరిక.
మనందరికీ తెలుసు, రెండు సంవత్సరాల కింద తోట రామచంద్రుడు పల్నాడు జిల్లాలో అతి దారుణంగా చంపితే నారా చంద్రబాబు గారు రావడము, ఆయన పాడి కూడా మోవడము జరిగింది. ఈ రోజు నిన్నటి దినము మేము ప్రెస్ లో చూసినాం, ఆయన కుమారునికి మంచి పర్మనెంట్ ఉద్యోగం కూడా ఇవ్వడం జరిగింది. ఆ రకంగా మన యొక్క తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కార్యకర్తలు కాపాడుకునే మనస్తత్వము నారా చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారిది. ఇటువంటి చీడ పురుగులను తరిమేయాలనేది నా ఉద్దేశం. నిజమైన కార్యకర్తలకు చూసుకుంటారని మాకు పూర్తి అధికార పార్టీ తెలుగుదేశం మీద ఉంది, నాయకత్వం మీద ఉంది. కానీ ఎక్కడో టెక్నికల్ ప్రాబ్లంతో అతని ఆ పోస్ట్ చేయడం చేయి తప్పక మరొకటి కాదు. పొద్దుటోళ్ళంతా డిస్కస్ చేసుకుంటున్నారు, చీడ పురుగులకు ఇస్తున్నారు కదా ఈ పదవి, కష్టంలో పనిచేసిన వాళ్ళకి ఇవ్వకుండా అనేది ప్రజలంతా మాట్లాడుకోవడము ఎన్ని జరుగుతున్నాయి. ఇప్పటికైనా పార్టీ జిల్లా అధ్యక్షులైతేమి, పార్టీలో కొంతమంది పెద్దలైతేమి ఇటువంటి చీడ పురుగులు తప్పించి నిజమైన కార్యకర్తలకు ఇవ్వాలనేది మా యొక్క బాధ, మా యొక్క మనోబాధ. ఈ బాధ ఏమంటే కష్టకాలంలో కార్యకర్తలు కష్టపడి యుద్ధం చేయాల్సి వచ్చింది ప్రొద్దుటూరులో. రాచమల్ల శివర శివ శివ శివప్రసాద్ దెబ్బకు పొద్దుటూరు ప్రజలంతా భయపడినారు. అదే టైంలో నందం సుబ్బయ్యని కూడా మర్డర్ చేశాడు. మీకు ఇదే గతి, ప్రొద్దుటూరులో ఉంటే నాకు ఆపోజిట్ చేసేవాళ్ళకి మీకు ఇదే గతి అని హెచ్చరిక చేసినాడు. అయినా మేము భయపడలే. తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు నంద్యాల వరదరాజుని బలంగా గెలిపించుకున్నాం. దయ ఉంచి పార్టీ పెద్దలు కొంత ఏదో పొరపాటు జరిగిందని మేము గ్రహిస్తున్నాము, అతన్ని తప్పియాలనేది నా యొక్క విన్నపం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.